Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక దీవెనకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి చక్కని ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఆదివారం మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఘనమైన నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. కొత్తగూడెం నుంచి వింటున్నటువంటి వారికి, అదేవిధంగా కొత్తగూడెంలో జరగబోయే ఆరాధనకి పాల్గొంటున్నటువంటి వారికి ముందుగా ఒక ప్రకటన ఏమిటయా అంటే, స్థలము సమయం మార్చబడింది. విద్యానగర్ బైపాస్, కొత్తగూడెంలో విద్యానగర్ బైపాస్ భువన గార్డెన్స్లో సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించబడుతుంది. ఏడు ఏడున్నర కల్లా ఆరాధన ముగింపబడుతుంది. సో మీరు సమయం మార్చబడిందని గ్రహించండి, స్థలం కూడా మార్చబడిందని గుర్తించండి. సో వచ్చేవారు నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలకే సమయానికి మీరు రావాలి. ఏడు గంటల కల్లా ఆరాధన అంతా ముగింపబడుతుంది. ఏడున్నర వరకు మేము ప్రే చేసేసి అందరినీ పంపించి వేయడం జరుగుతుంది. సో సమయానికి పాల్గొనండి. బలమైన పరిశుద్ధాత్మని శక్తిని, అభిషేకాన్ని, విడుదలను, స్వస్థతను మీరు పొందుకొందురుగాక. ఆమెన్. దేవుని వాగ్దానంలోనికి వస్తే వందవ దావీదు కీర్తన రెండవ వచనం, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఆయన మందిరానికి, ఆయన సన్నిధికి మనం ఎలా రావాలయ్యా అంటే ఉత్సాహముతో రావాలి. దేవుని సన్నిధిని మీరు అనుభవించడానికి, దేవుని వాక్యాన్ని మీరు వినడానికి, ఆయన్ని నోరారా తెలిసి మన స్వరములతో, గంభీరమైన మన స్వరములతో ఆయన ఆరాధించడానికి ఉత్సాహముతో రావాలి. చాలామందికి ఆదివారం ఆరాధన అంటే ఏదో బద్ధకంగా, అలవాటుగా, నామకార్థంగా వెళ్తుంటారు. అలాంటి వారు దీవించబడరు. ఆయన సన్నిధిలో మీరు ఎలా ఉండాలయ్యా అంటే ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఆశ కలిగి ఉండాలి, ఆరాధించాలని ఆశ కలిగి ఉండాలి, దేవుని మేలులు పొందుకోవాలని ఆశ కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆశ కలిగి ఉండాలి. నామకార్థపు భక్తి యేసునామములో అణిచివేయబడును గాక. నామకార్థంగా, ఆచారంగా మందిరానికి వెళ్ళడం, ఆరాధన. కొంతమంది ఆదివారం భక్తులు ఉంటారు. అలా కాదండి, దేవుని మందిరానికి మనం వెళ్ళాల్సింది సంతోషంతో, ఉత్సాహగానముతో, ప్రతి ఆదివారం ఒక క్రొత్తదనముతో దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ మనం రావాలి. ఈ ఆదివారం మీరందరూ కూడా మీ మీ మందిరాలకు వెళ్ళండి, తప్పనిసరిగా ఆరాధనలో మీరు పాల్గొనండి, ఉత్సాహంతో దేవుని సన్నిధికి రండి. తప్పక ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మేలుల చేత, ఆయన మందిరంలో మేలుల చేత ప్రభు మిమ్మల్ని నింపి ఆశీర్వదించును గాక. ఎంతమంది అయితే దేవుని సేవకుల పట్ల అలిగి ఆ దేవుని సేవకుల్ని అపార్థం చేసుకొని మందిరానికి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉంటున్నారో మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఎక్కడి నుంచి మీరు ఈ మాటలు వింటున్నారా వింటున్నా దయచేసి ఆదివారం ఆరాధన మానొద్దు, దేవుని మందిరానికి దూరం అవ్వద్దు, దేవుని సన్నిధికి దూరం అవ్వద్దు. తప్పకుండా ఆరు రోజులు నువ్వు కష్టపడి ఏడో రోజున దేవుని మందిరంలో నువ్వు కనపడాలి, దేవుని సన్నిధిలో నువ్వు కనపడాలి. దేవుని దూతలు వచ్చి దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో ఎంతమంది ఉన్నారో లెక్కించేటటువంటి సమయం. కాబట్టి దేవుని మందిరములో ఉన్నటువంటి వారు లెక్కింపబడతారు, ఆవరణం బయట ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు విడిచిపెట్టబడతారు, వారు లెక్కింపబడరు. కాబట్టి దేవుని సన్నిధికి మీరు రండి. దేవుని సన్నిధిలో మేలుల చేత, ఆశీర్వాదముల చేత మీరు నింపబడి వర్ధిల్లుదురుగాక. కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో కనపడాలి. నేను కుటుంబంతో దేవుని ఆరాధించాలి, కుటుంబంతో నేను దేవుని వాక్యం వినాలి, కుటుంబంతో నేను సేవకులతో ప్రార్థన చేయించుకోవాలని కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధికి రండి. మీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతున్నాడు. కళ్ళు మూసుకుని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభా, ఉత్సాహగానము చేయుచు నీ సన్నిధికి రమ్మని మీరు వాక్యంలో వ్రాసి ఉన్నారు. ఆ వాక్యం ఈరోజు మా జీవితంలో ఫలించునుగాక.
అయ్యా, నీ సన్నిధికి వస్తుండగా ప్రతి ఒక్కరిని మేలులతో నింపండి, మీ ఆత్మాభిషేకము చేత నింపండి, మీ ఆశీర్వాదములతో నింపండి. గొప్ప కార్యములు జరిగించి బ్లెస్ చేయమని యేసుక్రీస్తు నామములో ఈ రోజంతా కూడా ఈ వాగ్దానం విన్న బిడ్డల జీవితంలో మేలులు జరుగునుగాక, కృపకు తోడుగా ఉండునుగాక, వారు చేసే ప్రతి దాంట్లో జయము కలుగునుగాక, వారి ప్రయాణంలో కాపుదల కలుగునుగాక, మందిరాలకు వెళ్తుండగా క్షేమము కలగచేయండి, మందిరాలో ఆరాధిస్తుండగా ప్రభు దీవెన ఆశీర్వాదం వారిపై కుమ్మరించి బ్లెస్ చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి ఉత్సాహముతో పరిగెత్తుకుంటూ వెళ్ళండి. తప్పక మీరు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు మేలులు మీరు అనుభవించుదురుగాక. ఆమేన్.